హాయ్ అండి. మొన్న నేను ఒక వీడియో చూశాను. చుట్టాల గురించి చాలా అదిగా చెప్పారనమాట. చుట్టాలు వస్తే నెల రోజులు దాకుంటారు, వెళ్ళనే వెళ్ళరు, అది కావాలని అడుగుతారు, ఇది కావాలని అడుగుతారు అని అని అంటుంటే నాకు చాలా బాధ అనిపించిందండి. నిజంగా ఇప్పుడు ఎవరికండి అంత టైం ఉంది? ఎవరు ఏ చుట్టాలకు టైం ఉందో చెప్పండి. మనము ఒకరికి చుట్టాలైనప్పుడు, వాళ్ళు మనకు చుట్టాలైనప్పుడు మనం కూడా వాళ్ళకి చుట్టాలమే కదండి. వాళ్ళని మనం ఎలా అనుకుంటున్నామో మనం వాళ్ళు అనుకుంటుర్రు అట్లనే. అసలు పెళ్ళిళ్ళకి పోయే టైం లేక నైట్ పెళ్ళిళ్ళు, నైట్ ఫంక్షన్లు పెట్టుకుంటున్నారు జనాలు. అట్లాంటిది ఇప్పుడు ఎవరికంత టైం ఉందండి అసలు? అసలు మన పేరెంట్స్ తోటి స్పెండ్ చేయడానికే మనకు టైం సరిపోవట్లేదు. వాళ్ళ పేరెంట్స్ తోటి స్పెండ్ చేయడానికి. అండ్ పెద్దవాళ్ళైనా సరే ఎవరుంటారండి? కనీసం అమ్మ నాన్న వచ్చి ఉండమనండి, అత్తయ్య మామయ్య వాళ్ళని వచ్చి ఉండమండి మన దగ్గర, కనీసం ఉంటారా? అసలు చుట్టాలు అంటున్నారు కదా, అట్లా ఎవ్వరు కూడా అలా ఎవ్వరు ఉండండి. నిజంగా మీరు అట్లా అనకండి. ఏ చుట్టం కూడా అసలు అలా చేస్తే ఇంటికైతే వెళ్ళరు నా ఉద్దేశం ప్రకారం. చుట్టాలు అని అంటే వాళ్ళు వస్తేనే ఆ ఇంటికి సంతోషం ఉంటదండి. ఇప్పుడు ఫంక్షన్ అని అంటే టెన్ థర్టీ ఫంక్షన్ అంటే వాళ్ళు ట్వెల్వ్కి వస్తారు, త్రీ కల్లా వెళ్ళిపోతున్నారండి. ఎవ్వరు కూడా ఉండడం లేదు, టైం లేదండి. ఇంట్లో ఇంతకు ముందు ఒకప్పుడు వచ్చేవాళ్ళండి ఐదుగురు ఆరుగురు అట్లా, కానీ ఇప్పుడు ఇంటికి ఎవరో ఒకరు వస్తున్నారు, టైం లేదండి. ఏం చేస్తాం మరి? కానీ రావాలని కోరుకోండి, అలా ఎవరిని బాధ పెట్టకండి. నా ఉద్దేశం అయితే చెప్తున్నాను. ఎందుకంటే ఎవరు లేకుండా చేసే కాలం అయితే కాదండి, అందరూ ఉండాలని చేసుకోవాలనేది. ఇప్పుడు ఒకరికొకరు కలవకుండా ఎవరు ఉంటున్నారు, ఎవరు అది అయిపోయిందండి. ఎందుకంటే మన పరిస్థితి ఏంటి అంటే ఫోన్లో పడ్డాము అంటే పక్కన మన వాళ్ళు కూర్చున్నా గానీ ఎవరు అని చూడలేని పరిస్థితి వచ్చింది. అట్లా ఉన్నాం. అట్లాంటిది ఇప్పుడు చుట్టాలని బ్లేమ్ చేస్తే ఎడిపోతారండి నిజంగా. ఇంటికి నెల రోజులు వచ్చి చుట్టం ఉండే చుట్టం అయితే ఒక్కరు కూడా లేరండి, నిజం చెప్తున్నా. ఏదో మనం రిక్వెస్ట్ చేస్తే ఒక్కరోజు, అంతకంటే రెండో రోజు ఎంత బలవంతం చేసినా ఉండనే ఉండండి. అది ఒకవేళ స్పెండ్ చేయాలి అని అనుకుంటే మాత్రం సాటర్డే సండేస్ చూసుకొని మరీ వస్తున్నారు, అంతేగాని అది రిక్వెస్ట్ మీద. కానీ ఇలా మనమే ఇలా ఆలోచిస్తే రేపు మన పిల్లల భవిష్యత్తు ఏంటి? వాళ్ళకు కనీసం ఎవరు ఎవరో కూడా తెలియదు తెలుసా ఇప్పుడు. ఆ కనీసం ఇంట్లో ఉన్న మెంబర్స్ లో వీళ్ళు మీ తాతయ్య వాళ్ళ చుట్టాలు, వీళ్ళు నాన్న వాళ్ళ చుట్టాలు, వీళ్ళ అమ్మ వాళ్ళ చుట్టాలు, అమ్మమ్మ వాళ్ళ చుట్టాలు ఒక్కళ్ళు నేను చెప్పమనండి, నేను వాళ్ళు చెప్తున్నా. ఆ కనీసం ఎవరు ఎవరో కూడా తెలియదండి. వాళ్ళ వరసలని ఏమని పిలవాలనో కూడా వాళ్ళకి తెలియదు. ఆ పరిస్థితిలో ఉన్నాం మనమైతే. మన పిల్లల్ని ఇట్లనే మనం అనుకుంటూ దూరం చేస్తే వాళ్ళు ఇంకా దూరం అయిపోతారనమాట. వాళ్ళకి ఇప్పుడు చదువుకునే విషయం వచ్చి మొత్తం చదువులో నిమగ్నం అయిపోయి బయట ప్రపంచం చూడకుండా ఉన్నారనమాట. ఇంటికి వస్తే ఫోన్స్, బయటికి వెళ్తే మామూలుగా ఏదో షాపింగ్స్కి అక్కడికి వెళ్తున్నారు, అంతేగాని ఫంక్షన్లకు పిల్లల్ని కూడా మనం తీసుకెళ్తలేదండి. అందుకే అలా అయిపోయింది మన సమాజం. మీరే ఇలా మాట్లాడితే ఇక చుట్టాల గురించి ఇక పిల్లలే నేర్చుకుంటారు ఇంతకంటే ఎక్కువ. నేను మిమ్మల్ని అనాలని అంటం లేదు, ఉన్న విషయం చెప్తున్నా. మీరు చాలా పెద్దవారు, నేను చూసాను ఆ వీడియోని, కానీ మీరు ఎప్పుడు చుట్టాలని బ్లేమ్ చేయకండి. నిజంగా అందరు చుట్టాలు అలా ఉండరండి. అప్పట్లో కూడా ఏదో పదహారు రోజుల పెళ్ళిళ్ళు అంటే జరిగితే వచ్చారు, కానీ ఇప్పట్లో ఏదో కొంతమంది, కొంతమంది కూడా కాదు, అసలు ఎవరు రావట్లేరండి నాకు తెలిసి అయితే. ఎవరో పెద్ద మనుషులు ఉండాలి అనుకుంటే మాత్రం ఉంటున్నారు, అంతేగాని ఎవ్వరు ఏ చుట్టం కూడా నెల రోజులు ఉండరు, వేరే వాళ్ళని ఇబ్బంది పెట్టరు. మనల్ని నేను చెప్తున్నాను కదా, వాళ్ళని అని బాధ పెట్టకండి ఎవరినైనా. ఎందుకంటే ఈ వీడియో అందరికీ వెళ్తుంది కాబట్టి చెప్తున్నాను నేను. ఇట్లాంటి చుట్టాలు ఎవరికైనా ఉన్నారా నిజంగా? ఉంటే కామెంట్ చేయండి. కానీ అలా ఎవ్వరు లేరండి నాకు తెలిసిన ప్రకారం అయితే, ఎవ్వరు లేరు, ఉండరు కూడా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మీరు మీ పిల్లల్ని కనీసం దగ్గరలో ఉన్న ఫంక్షన్స్కైనా తీసుకెళ్ళండి. అలా అయితేనే పది మందిలో కలుస్తారు వాళ్ళు. Thank you for watching and please subscribe my channel.